దగ్గుమందు, కాఫ్ సిరప్స్. సో ఏ మందైనా కానివ్వండి, ఇప్పుడు అది ట్యాబ్లెట్ అవ్వచ్చు, సిరప్ అవ్వచ్చు, ఒక దాని మీద రీసెర్చ్ జరుగుతుంది. ఆ కాంపౌండ్ కనిపెట్టిన తర్వాత ఆ సైంటిస్ట్ ఆ రీసెర్చ్ చేసి తర్వాత దాన్ని కొన్ని యానిమల్స్ మీద, తర్వాత హ్యూమన్ ట్రయల్స్ అవుతుంటాయి, తర్వాత మార్కెట్లోకి రిలీజ్ అవుతుంది. మార్కెట్లో రిలీజ్ అయిన తర్వాత కూడా పోస్ట్ మార్కెటింగ్ లైక్ ఏడిఆర్స్ ఏమైనా అంటే అడ్వర్స్ డ్రగ్ రియాక్షన్స్ ఏమైనా అనుకోని డ్రగ్ రియాక్షన్స్ వచ్చినాయి అని మళ్ళీ రిపోర్ట్ చేయడానికి అంటూ ఒక రిపోర్ట్ చేస్తే అది టేకప్ చేయడానికి ఒక కమ్యూనిటీ ఉంటుంది. సో ఫార్మకో విజిలెన్స్ టీమ్ ఉంటుంది. సో ఇదంతా జరిగిన తర్వాత ఈ డ్రగ్ రెగ్యు రెగ్యులేటరీ బోర్డు ఎట్లా ఎవరైతే ఉన్నారో సో అవన్నీ సో మొత్తం అవన్నీ ఆ పనులన్నీ దాటి వచ్చిన తర్వాత మనకి ఏదైతే ఓకే సేఫ్ పర్వాలేదు, ఇన్ని ఇంతకాలం వాడచ్చు, లేదా లాంగ్ టర్మ్ వాడచ్చు సేఫ్ అనో, లేదంటే పర్టికులర్ ఈ డోస్లోనే వాడాలి, లేదంటే కిడ్నీ పేషెంట్స్ ఉంటే ఈ డోసెస్ వాడకూడదు, లేకపోతే ఇట్లా ఇలా సో అలా కేటగరైజ్ చేసేసి చెప్తారు. అయితే ఇప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్లో ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని తెలుసు, ఫైన్. కానీ ఆ ఇంగ్లీష్ మెడిసినే చదువుకొని దాన్నే ఇది ఇది మాత్రమే ఇది అడ్వాన్స్డ్ మెడిసిన్, సో దీంతో మాత్రమే మేము జనాల్ని కాపాడగలుగుతామని చాలా లోయల్గా నమ్మి అన్ని సంవత్సరాలు చదువుకొని ఎంబీబీఎస్, ఎండిఓ, ఎంఎస్ చేసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు సడన్గా కొన్ని తరాల నుంచి వాడుతున్న డ్రగ్గో లేకపోతే ఏదైనా అనుకోకుండా కంటామినేషన్ అయిందనో, లేదంటే ఆ ఎప్పటి నుంచో వాడుతున్న అదే ఫామ్లో ఒకవేళ డేంజర్ అయ్యింది, ఎవరైనా చనిపోయారు అని అంటే ఆ పర్టికులర్ డాక్టర్కి మెంటల్ స్టేటస్ ఎలా ఉంటుంది? అరే నేను ఇన్ని సంవత్సరాలుగా ఈ డ్రగ్ పెడుతున్నానే, నా పేషెంట్ని కాపాడుకోవాలి అని అనుకుంటున్నానే, ఇప్పుడు సడన్గా దీనిలో ఇంత ప్రమాదం ఉందని అంటే ఇన్ని సంవత్సరాలు నేను పెట్టేశాను నాకు తెలియకుండా ఎంత ఎంత కుమిలిపోయి ఉండి ఉంటారు. అంటే పోతే పోనీలే ఏముందిలే అప్పుడు కదా పెట్టాం, ఇప్పుడు కాదు కదా అని మేబీ అనుకుంటే కొంతమంది అనుకోవచ్చేమో. కానీ ఖచ్చితంగా ఎవరైతే ఈ ఫీల్డ్లో కాపాడడం కోసమే వచ్చామంటే ఈ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ మెంటల్ స్టేటస్ అనేది దెబ్బతింటుంది. అలాంటి డాక్టర్లను ఇప్పుడు అనుకోకుండా అసలు అది సేఫ్ కాదు అని తెలియక పెడితే దానివల్ల ఏదో సైడ్ ఎఫెక్ట్ వచ్చి ఒక ప్రాణం కోల్పోతే దానికి డాక్టర్ ఎలా బాధ్యుడు? అంటే కావాలని చంపితే అది మర్డర్ కేసో ఏదో పెట్టొచ్చు, దీనికి ఎవరు బాధ్యులు మరి? పోనీ సరే కామన్ పీపుల్కి ఇది తెలీదు, అర్థం కాదు, ఆ కేసు ఎవడైతే పెట్టారో వాళ్ళకి తెలియదు, సరే బుర్ర పని చేయట్లేదు పక్కన పెట్టేద్దాం. ఆ పోలీసులు సరే మాకు కంప్లైంట్ వచ్చింది కాబట్టి వాళ్ళకి ఈ మెడికల్ నాలెడ్జ్ ఉండవచ్చు ఉండకపోవచ్చు కాబట్టి సరే కంప్లైంట్ పెట్టారు, వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్తిచ్చారు, అరెస్ట్ చేశారు. మరి ఇప్పుడు దీని ఆ తయారు చేసే కంపెనీ వాడిది తప్పు కదా, కంటామినేషన్ జరగకుండా వాళ్ళు ఒక స్టాండర్డ్స్తో తయారు చేయాలి కదా. డ్రగ్ రెగ్యులేటరీ బోర్డు అంటూ ఉంటుంది, దాన్ని దాన్ని టెస్టింగ్ శాంపిల్స్ టెస్ట్ చేసేసి అప్పుడే రిలీజ్ చేయాలి. వారి మరి వారి బాధ్యత అది నిర్వర్తించలేదు కదా. అది తెలియకుండా రిలీజ్ అయిపోయిన తర్వాత ప్రిస్క్రైబ్ చేస్తే అసలు అంటే డాక్టర్ ఏమైనా దాని గురించి రీసెర్చ్ చేసేసి అందులో ఏముంది, ఏం చేశారు, ఎలా స్టాండర్డ్ యూజ్ చేశారు, తయారు చేశారా లేదా అట్లా వాళ్ళు ఏమైనా కూర్చొని అది చేస్తారా? ఎవరు చేసిన తప్పుకి ఎవరిని తీసుకెళ్ళి లోపలేసి అరెస్ట్ చేస్తున్నారు, ఎవరి మీద దాడులు జరుగుతున్నాయి, ఇది ఇదేం కొత్త కాదు. కాఫ్ సిరప్స్ లేబుల్ మారిపోవడం, దానివల్ల చాలామంది పిల్లలకు ప్రాణాలు కోల్పోయారు ప్రీవియస్ ఇయర్స్లో, last year or like couple of years back. అలానే అక్కడెక్కడ ఆక్సిజన్ సప్లై అనేది ఫెయిల్ అయితే డాక్టర్స్ని లోపలేశారు. వాహ్, ఆ మేనేజ్మెంట్ కదా చూసుకోవాలి. డాక్టర్ ఏం చేస్తాడు అంటే వెళ్ళి పైప్ గొట్టాల్లో ఆక్సిజన్ సరిగ్గా ఇది అవుతుందా లేదని చూసుకుంటాడా, లేకపోతే ఆ సప్లై సరిగ్గా వెళ్తుందా లేదని ఆయన చెక్ చేసి ఆయన ఏం పెట్టుకుంటారా ఆ పర్టికులర్ డాక్టర్ ఎవరైనా? ఎవరిని టార్గెట్ చేయాల్సింది ఎవరిని టార్గెట్ చేసి ఎవడి హక్కుల్ని మీరు లాగేసుకుంటున్నారు? సార్ కామన్ పీపుల్ కూడా అర్థం అవడం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నా. ఆలోచించండి. డాక్టర్ ఎప్పుడు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పోని డాక్టర్స్ ఎవడు ప్రాణాలు ఎవడి అసలు హండ్రెడ్ పర్సెంట్ ఎవడు కూడా కావాలని ప్రాణాలు తీయడానికి పెట్టుకోడు కదా. ఎందుకంటే వాడి వాడి ప్రొఫెషన్ పోతుంది, వాడికి డిగ్రీ పోయిద్ది, లేకపోతే వాడి లైఫ్ పోయిద్ది కదా. సో దీని వెనకాల ఎవరున్నారో వాళ్ళు కదా అనుభవించాలి. సో దయచేసి ఈ న్యూస్ స్ప్రెడ్ చేస్తారనుకున్నా. ఓకే సరే, అయ్యింది ఏదో అయ్యింది. కాఫ్ సిరప్స్ గురించి నేను ప్రీవియస్గా చాలా హోమ్ రెమెడీస్ అట్లా వీడియోస్ చేస్తున్నాను, అది ఫాలో అవ్వచ్చు, అది అది పక్కన పెడితే.
ప్లీజ్ షేర్ చేయండి.